Uttarpradesh లోని అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రక్రియ కొనసాగిన విషయం తెలిసిందే. ప్రారంభోత్సవం జరిగిన మరుసటి రోజు నుంచి సాధారణ భక్తులకు రాములోరిని దర్శించడానికి అనుమతి ఇచ్చింది శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్. దీనితో ఆలయానికి భక్తులు పోటెత్తారు. బాలరాముడిని దర్శించడానికి ఇప్పటికే వేలాది మంది భక్తులు అయోధ్యకు చేరుకున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులతో అటు అయోధ్య నగరం నిండిపోయింది. తొలి రోజున వీఐపీలకు మాత్రమే అనుమతి ఉండటం వల్ల వారంతా అక్కడే బస చేశారు. రామమందిరం ఆలయ ప్రారంభోత్సవాన్ని టీవీలు, ఇతర ప్రసార మాధ్యమాల ద్వారా తిలకించారు. నేరుగా బాలరాముడిని దర్శించుకోవడానికి ఆలయానికి పోటెత్తారు. కాషాయ దుస్తులు ధరించి హనుమధ్వజాలను చేతపట్టుకుని జై శ్రీరామ్ అంటూ నినాదిస్తూ ఉప్పెనలా ఆలయంలోనికి ప్రవేశించారు భక్తులు. ప్రాంగణం మొత్తం జనసంద్రంగా మారింది. ఈ క్రమంలో కొందరు భక్తులు అదుపు తప్పి కింద పడటం కనిపించింది. ఎలాంటి తొక్కిసలాట చోటు చేసుకోకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. పరిస్థితి చేయి దాటుతుండటంతో అయోధ్య ఆలయం ట్రస్టు ప్రతినిధులు షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆలయం తలుపులను మూసివేశారు. భక్తుల దర్శనాన్ని నిలిపివేశారు. ప్రస్తుతం ఆలయంలో ఉన్న భక్తుల వరకు మాత్రమే దర్శనానికి అనుమతి ఇచ్చారు. వారంతా బయటకెళ్లిన తర్వాత తలుపులను మూసివేశారు. ఇది తాత్కాలికమేనని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు తెలిపింది. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించడానికి అదనపు సిబ్బందిని నియమించినప్పటికీ సాధ్యపడట్లేదని, వేలాది మందిగా తరలిరావడం వల్ల అందరికీ శ్రీరాముడి దర్శన భాగ్యాన్ని కల్పించలేకపోతున్నామని పేర్కొంది. రద్దీని నియంత్రించడానికి చర్యలు తీసుకుంటామని వివరించింది.